మోసం ఎప్పుడు పోతామండి? మోసం అనేది ఎవరి దగ్గర పోతాం మనం చెప్పండి? మోసానికి ముందు ఒకటి ఉంటుందండి, పోలీసు వారికి బాగా తెలుసు. మోసానికి ముందు ఒకటి ఉంటుంది. నాశనానికి ముందు గర్వం నడిచినట్టు మోసానికి ముందు ఒకటి నడుస్తుంది. ఏంటో తెలుసు అది? మనన్న, మనక్క, మన ఆంటీ, మన అంకులు. ఇప్పుడు ప్రవచనాల ఆంటీలు వచ్చారు కదా ఇప్పుడు కొత్తగా. ప్రవచనాల ఆంటీలు, ప్రవచనాల అంకులు వచ్చారు కదా కొత్తగా. చాలా జాగ్రత్త వెళ్తుంటే పాపం వాళ్ళు వాస్తు చూసి ఇల్లు కడతారు. ఇంకో సిద్ధాంతం వచ్చి అంటాడు, ఈ మెట్లు ఇట్లా ఉండకూడదని నువ్వు పోతావు అంటాడు. పాపం వాడు వెంటనే రెండు లక్షలు పెట్టి ఆ మెట్లు పగలు కొట్టి మళ్ళీ ఇంకో రెండు మెట్లు కట్టుకుంటాడు. ఈ పాస్టర్లు కూడా అంతే, దొంగ పాస్టర్లు వచ్చేసారు ఇప్పుడు మనకి. సగానికి సగం వాళ్ళే ఉన్నారు ఇప్పుడు మనకి. పుల్పిట్ మీద నుంచి మాట్లాడితే అది ప్రకాష్ అన్న మాట్లాడినా, ప్రసాద్ అన్న మాట్లాడినా, ఎవరు మాట్లాడినా ఎలా ఉండాలి? అది భక్తిని ప్రేరేపించాలి, భక్తికి పునాది కట్టాలి, భక్తికి అదొక పురికొల్పు కావాలి, భక్తికి ఆ వాక్యం ఒక ఇంధనం కావాలి. ఈయనేమంటున్నాడు? హితవాక్యం అంటున్నాడు. అటువంటి వాక్యాల్ని ఏది సరైన హితబోధ? భక్తిని ప్రేరేపించేది. నేను ఎగ్జాజరేషన్ చేయట్లేదండి, నేను అతిశయోక్తిగా చెప్పట్లేదు. మీరు సీరియళ్ళు సినిమాలు చూసి చెడిపోయిన దానికంటే ఎక్కువ చెడిపేస్తుంది తప్పుడు బోధ. జాగ్రత్త. తప్పుడు బోధతో ఒక సమస్య ఉంది, మనోడే బోధిస్తాడు, అది ప్రాబ్లం. తప్పుడు బోధన కనుక్కోవడం ఎందుకు? తప్పుడు బోధన అందుకనే వాక్యంలో ఏమన్నారంటే గొర్రె చర్మము కప్పుకున్న తోడేళ్ళు అన్నారు. మన పాత తెలుగులో గోముఖ వ్యాఘ్రం అంటాం అన్నమాట. గోముఖ వ్యాఘ్రం అంటే లోపలేమో పులి, బయటేమో గోవు చర్మం కప్పుకొని వస్తుందన్నమాట, గోవు ముఖం వేసుకొని వస్తుందన్నమాట. తప్పుడు బోధకులు ఎందుకు కనుక్కోలేమంటే వాళ్ళు మంచి ముఖాలతో వస్తారు, అది ప్రాబ్లం. అందుకనే తప్పుడు బోధకులు వీళ్ళకంటే, సినిమా వాళ్ళకంటే ఘోరమైన వాళ్ళు. వాళ్ళు మిమ్మల్ని దేవుని దగ్గర నుంచి లాక్కెళ్ళిపోతారు. మీరు మనోడే అనుకుంటారు. మోసం ఎప్పుడు పోతామండి? మోసం అనేది ఎవరి దగ్గర పోతాం మనం చెప్పండి? మోసానికి ముందు ఒకటి ఉంటుందండి, పోలీసు వారికి బాగా తెలుసు. మోసానికి ముందు ఒకటి ఉంటుంది. నాశనానికి ముందు గర్వం నడిచినట్టు మోసానికి ముందు ఒకటి నడుస్తుంది. ఏంటో తెలుసు అది? నమ్మకం. నమ్మకం సార్. ఎన్నిసార్లు చెప్తుంటుంది ప్రభుత్వం, పోలీసు వాళ్ళు చెప్తా ఉంటారు, మీకు ఎవరైనా ఫోన్ చేస్తే నమ్మొద్దు అని. వాళ్ళు ఫోన్ చేస్తారు, వీళ్ళు నమ్ముతారు, ఓ పది లక్షలు పోగొట్టుకుంటారు, అప్పుడు వెళ్తారు పోలీస్ స్టేషన్కి. ఎందుకు తప్పుడు బోధకులు ఎక్కువ మోసం చేయగలరంటే, మీరు లోకస్తుని లోకస్తుల్లాగే చూస్తారు, వాడు పరాయుడుగా చూస్తారు మీరు వాడిని. కానీ తప్పుడు బోధకుడు మీరు ఎలా చూస్తారు తెలుసా? మనోడు, మనన్న, మనక్క, మన ఆంటీ, మన అంకులు. ఇప్పుడు ప్రవచనాల ఆంటీలు వచ్చారు కదా ఇప్పుడు కొత్తగా. ప్రవచనాల ఆంటీలు, ప్రవచనాల అంకులు వచ్చారు కదా కొత్తగా. చాలా జాగ్రత్త వెళ్తుంటే. మీకు చదివే ఓపిక లేదు, వాళ్ళు చెప్తారు మీకు ప్రవచనం.
మీ పెళ్లి గురించి వాళ్ళు చెప్పాలి, మీ ఇల్లు గురించి వాళ్ళు చెప్పాలి, మీ ఇంట్లో దయ్యాలు ఉన్నాయో లేదో కూడా వాళ్ళు చెప్తారు. మీ ఇంట్లోకి రా రాగానే చీకటి శక్తులు ఇక్కడ ఉన్నాయండి అంటారు అనమాట. చండీ యాగం చేయాలన్నట్టు. ఏం లేదు, దీనికోసమే. వాస్తు సిద్ధాంతికి వీళ్ళకి ఏం తేడా లేదు. పాపం వాళ్ళు వాస్తు చూసి ఇల్లు కడతారు. ఇంకో సిద్ధాంతి వచ్చి అంటాడు, ఈ మెట్లు ఇక్కడ ఉండకూడదని నువ్వు పోతావు అంటాడు. పాపం వాడు వెంటనే రెండు లక్షలు పెట్టి ఆ మెట్లు పగలు కొట్టి మళ్ళీ ఇంకో రెండు మెట్లు కట్టుకుంటాడు. ఈ పాస్టర్లు కూడా అంతే, దొంగ పాస్టర్లు వచ్చేసారు ఇప్పుడు మనకి. సగానికి సగం వాళ్ళే ఉన్నారు ఇప్పుడు మనకి. అందుకని ఏమంటున్నా బాబు, నువ్వు భక్తిగా ఉండాలనుకుంటున్నావా, సరి అయిన బోధ విను, సరి అయిన బోధ విను. జాగ్రత్త, క్రిస్టియన్ ఛానల్స్ తోటి, యూట్యూబ్ ఛానల్స్ తోటి జాగ్రత్త. వంద ప్రసంగాల్లో పదే బాగుంటాయి. ఆ పది కూడా బాగుంటాయి లేదు నేను సరిగా చెప్పలేను. మీకు ఎలా తెలుస్తుంది? అపోస్తల కార్యాలు పదిహేడో అధ్యాయంలోకి వెళ్ళాలి మీరు. పౌలు బోధిస్తుంటే, పౌలు అంతటి ఉద్దండు బోధిస్తుంటే నాటి క్రైస్తవులు, బెరయాలోని క్రైస్తవులు ప్రతిదినము లేఖనములు పరిశోధించుచూ వచ్చారు. ప్రతిదినము లేఖనములు పరిశోధించు. లేఖనాలు ఇప్పుడు నేను చెప్పంగానే ఆ అమ్మాయి చదివేస్తుంది. చదవడం కాదు, పరిశోధన చేశారు లేఖనాల్ని. పరిశోధన చేసి, చదవడానికి ఓపిక లేను తెలంగాణ క్రైస్తవులు, ఇక పరిశోధన ఎక్కడ చేయగలరు? ఎందుకు పరిశోధన చేశారు? పౌలు చెప్తున్నది అలాగూ ఉన్నదో లేదోనని. నువ్వు టీవీలో వినేటప్పుడు నీకు ఫేవరెట్ స్పీకర్ ఉంటాడు, ఆయన తప్పు చెప్పినా నీకు అర్థం కాదు, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ ఫ్యాన్ అయిపోయావు కదా. నువ్వు ఫ్యాన్ అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది? ఆయన తప్పు చెప్తే నీకు అర్థం కాదు. అమ్మా అన్న చెప్పాడు, వాక్యం చెప్పింది కాదు, అమ్మా అన్న చెప్పాడు. అన్న బూతులు మాట్లాడినా ఏంటన్నా అన్న అంత మంచి వాక్యం చెప్తుంటే ఆ ఒక్క పాయింట్ పట్టుకుంటావు ఏంటన్నా నువ్వు? అన్న దరిద్రమైన లాంగ్వేజ్ అన్న వాడని, అన్న ఏమైనా చెప్పని, అన్న పళ్ళు కొరకని, నీకు అన్నంటే ఇష్టం కదా, అందుకని నీకు బాగుంటుంది. జాగ్రత్త. నువ్వెప్పుడైతే దైవజనుకి దైవజనురాళ్ళకి ఫ్యాన్ అయిపోతావో నీకు భక్తి పోయినట్టే. వాళ్ళు విగ్రహం అయిపోయి కూర్చుంటారు నీ గుండెల్లో. విగ్రహారాధన వ్యభిచారంతో సమానం దేవుడికి, గుర్తుపెట్టుకో. నువ్వు పూజించాల్సింది దేవుణ్ణే తప్ప దైవజనుని కాదు. గౌరవించు, బట్ పూజించుకో. నీకు ఇష్టమైన దైవజనుడు, నీకు అతి ఇష్టమైన దైవజనుడు వాక్యం చెప్తుంటే కూడా నువ్వు వాక్య విమర్శ చేయకపోతే నువ్వు భక్తికి దూరం అయ్యే అవకాశం ఉంది.